హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. నేను ఈరోజు చికెన్ కబాబ్ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కూడా ఒక స్పెషల్ డిష్ లాగా చేసి పెట్టడానికి చాలా మంచి రెసిపీ అండి ఇది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా మనం ఇలాంటివి చేస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఇంట్లోనే చేసి పెడితే హెల్తీగా తింటారు. చికెన్ కబాబ్ చేయడానికి ప్రాసెస్లోకి వెళ్దామండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మీడియం సైజు ముక్కలుగా కట్ చేయించుకున్నాను. చికెన్ని ఉప్పు నిమ్మరసం వేసి నీసు వాసన లేకుండా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ ఇలా చికెన్ మీద వేసేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి. స్పైసీగా అక్కర్లేని వాళ్ళు one and half tablespoon కారం వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూను పసుపు వేయాలి. రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితేనే చాలా మంచి రుచిగా వస్తుందండి. టూ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, two tablespoon fresh curd వేసుకోవాలి. ఇదంతా వేసిన తర్వాత ఒకసారి ఉప్పు, కారం, పసుపు, పెరుగు అంతా ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈవెన్గా ముక్కలన్నిటికీ బాగా మసాలా పట్టే విధంగా ఒక ఐదు నిమిషాల వరకు ఇలా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనకి ఉప్పు, కారం, మసాలా అంతా చికెన్కి పడుతుంది. తర్వాత ఒక టేబుల్ స్పూను కార్న్ఫ్లో వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను మైదా పిండి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను వరిపిండి వేసుకోవాలి. మైదా, వరిపిండి, కార్న్ఫ్లో అనేది మనం బైండింగ్ కోసం వేసుకుంటామండి చికెన్ కబాబ్లో. ఈ పిండిలు వేసిన తర్వాత చికెన్ మరలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ పిండి అంతా చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక నిమ్మకాయ తీసుకొని దాంతో వచ్చే జ్యూస్నంతా ఈ హాఫ్ కేజీ చికెన్లోకి వేసుకోవాలి. అది కూడా కలిసే విధంగా చికెన్ని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఎగ్ బీట్ చేసి వేసుకోవాలి. చికెన్ అంతా బాగా కలిసే విధంగా మరలా ఒకసారి కలుపుకోవాలండి. ఈ ఎగ్ బీట్ చేసి వేసిన తర్వాత చికెన్ మళ్ళీ ఒకసారి బాగా ఒక త్రీ మినిట్స్ వరకు కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత వెంటనే కదిలించొద్దండి, ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే వదిలేయండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటే చికెన్ ముక్క లోపల వరకు ఉడికి మంచి రుచిగా వస్తుంది. తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ చికెన్ ముక్కలు వేయించుకోవాలి. ఇలా చికెన్ ముక్కలు ఉడికిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఎంతో రుచికరమైన చికెన్ కబాబ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మిగతా ముక్కలు కూడా నూనెలో వేసి ఇదే విధంగా వేయించుకోవాలి. చికెన్ కబాబు చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. ఇలాంటి రెసిపీస్ మనం పిల్లలకి చేసి పెట్టామంటే చాలా వాళ్ళు ఇంట్రెస్ట్గా ఇంట్లోనే ఇలాంటివి తింటారు హెల్తీగా. మీరు ఒకసారి ట్రై చేసి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా కుదిరిందండి చికెన్ కబాబు. మీకు కనుక నా వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మా లాంటి వాళ్ళకి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చికెన్ కబాబు టమాటా సాస్ లేదా టమాటా కెచప్తో సర్వ్ చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. మరికొన్ని రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.